అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో ఎంతో సులభంగా మనం ఇంట్లోనే తయారు చేసుకొని గుమగుమలాడే రసం పొడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ రసం పొడి వేసి మనం రసం చేయటం వలన రసంకి మంచి రుచి, సువాసన వస్తుంది. అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్న పదార్థాలతోనే మనం ఈజీగా రసం పౌడర్ తయారు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఒక కప్పు కందిపప్పు, అలాగే ఒక కప్పు శనగపప్పు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి కందిపప్పు శనగపప్పు బాగా వేగే వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించాలండి. అప్పుడే మనకు రసం పొడి అనేది మంచి స్మెల్ వస్తుంది. ఇలా శనగపప్పు కందిపప్పు వేగాక వీటిని పక్కన ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లోనే ముక్కాలు కప్పు మనం కందిపప్పు శనగపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ముక్కాలు కప్పు ధనియాలను వేసి వేపుకోవాలి. ధనియాలు కాస్త వేగాక 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 2 మరాఠీ మొగ్గలు వేసి వేపుకోవాలి. ఈ దాల్చిన చెక్క అలాగే మరాఠీ మొగ్గ కూడా కాస్త వేగాక హాఫ్ కప్పు రాతి పువ్వును వేసి వేపుకోవాలి. ఈ మరాఠీ మొగ్గ రాతి పువ్వు వేయటం వల్ల మనకు రసం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి.
ఇలా ధనియాల్ని అలాగే రాతి పువ్వుని వేయించాక మనం కందిపప్పు తీసి పెట్టుకున్న ప్లేట్లోకే వీటిని కూడా పోసి చల్లారనివ్వాలి.
ఇప్పుడు ప్యాన్లో 1 డ్రాప్ నెయ్యిని వేసి 2 టేబుల్ స్పూన్ల మినపప్పును వేసి వేపుకోవాలి. మినపప్పు కాస్త వేగాక 2 టేబుల్ స్పూన్ల బియ్యంని కూడా వేసి వేపుకోవాలి. ఈ బియ్యంని మినపప్పుని కొంచెం నెయ్యి వేసి వేయించాము అంటే స్మెల్ సూపర్గా ఉంటుందండి. బియ్యం మినపప్పు వేయటం వలన మనకు రసం కూడా చిక్కగా వస్తుంది. చూడండి, ఇలా బియ్యం మినపప్పు బాగా వేగిపోయాక వీటిని కూడా పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు మిరియాలను వేసి వేయించుకోవాలి. మిరియాలు కాస్త వేగి మంచి సువాసన వచ్చే టైంలో హాఫ్ కప్పు జీలకర్రని కూడా వేసి వేపుకోవాలి. ఇందులోకే 1 టీ స్పూన్ మెంతుల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఈ మిరియాలు జీలకర్ర వేగాక వీటిని కూడా పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు 7-8 ఎండుమిరపకాయలని వేసి వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించాలండి ఇవన్నీ కూడాను. ఇలా ఎండుమిర్చి వేగాక వీటిని కూడా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడంత కరివేపాకుని తీసుకొని వేపుకోవాలి.
మనం కరివేపాకుని ముందే కడిగి ఆరబెట్టి పెట్టుకోవాలండి, తడి ఏం లేకుండా. తర్వాత ఈ కరివేపాకుని వేయించుకోవాలి. కరివేపాకుని కొద్దిసేపు వేయించి తర్వాత అదే ప్యాన్లో అలాగే పెట్టామనుకోండి, అప్పుడు మొత్తం డ్రై అయిపోతుంది. చూడండి, కరివేపాకు అనేది తడి అనేది లేకుండా, ఆకులు కూడా పచ్చిగా లేకుండా ఉండాలండి. మనం ఇలా పట్టుకోగానే పొడి పొడిగా మనం కొద్దిసేపు వేయించి అలాగే ప్యాన్లో పెట్టామంటే ఆ హీట్కి కూడా కరివేపాకు అంతా డ్రై అయిపోతుంది. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న దినుసులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలి. ఈ రసం పౌడర్లో ఇంగువ వేస్తే బాగుంటుందండి. ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు.
ఇందులోకే 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పును కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి.
ఉప్పు వేయటం వలన మనకు రసం పౌడర్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మనం రసం చేసేటప్పుడు మాత్రం రసంలో చూసి వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం రసం పౌడర్లో కూడా వేసాం కాబట్టి రసంలో కొద్దిగా తక్కువ వేసుకోవాలి. మాకు గుర్తుండదు ఎందుకు అనుకుంటే ఇక్కడ ఉప్పును కూడా స్కిప్ చేయండి. ఏమంటే ఉప్పు వేయటం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి వేయమని చెప్తున్నాను. ఇక్కడ మనం వెల్లుల్లి, ఎండు కొబ్బరి వాడట్లేదు కాబట్టి ఎలాగైనా కూడా ఎక్కువ రోజులే ఉంటుందండి. మనం గ్రైండ్ చేశాక కూడా పౌడర్ని వెంటనే బాటిల్కి పోసి స్టోర్ చేయకూడదండి. మనకు గ్రైండ్ చేసేటప్పుడు ఆ పౌడర్ హీట్ అవుతుంది కదండి, ఆ హీట్ అంతా తగ్గిపోయే వరకు, రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఆ రసం పౌడర్ని అలాగే ఉంచుకోవాలి. మరి పేపర్ పైన కానీ ప్లేట్లో కానీ ఆరబెట్టకండి.
అలా ప్లేట్లో ఆరబెట్టాము అంటే రసం పౌడర్ స్మెల్ అంతా పోతుంది కాబట్టి అలా ఆరబెట్టకండి.
అలా కాకుండా అదే మిక్సీ జార్లోనే జస్ట్ మూత కొంచెం ఓపెన్ చేసి అట్లాగే ఉంచండి. అప్పుడు మనకు రసం పౌడర్ అనేది కూల్ అవుతుంది. కూల్ అయిన తర్వాత మనం ఒక 8 గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నాము అంటే 3-4 నెలల పాటు వాడుకోవచ్చండి. ఈ రసం పౌడర్ని కందిపప్పు రసంలో అయినా టమోటా రసంలో అయినా వేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.